హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఈ నల్గొండ లక్ష్మీనరసింహస్వామిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి వచ్చేసి ఎక్కడున్నామంటే జగిత్యాల జిల్లా కోడిమ్యాల మండలం నల్గొండ గ్రామంలో ఉన్న నల్గొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. 300 సంవత్సరాల నాటి క్రితం ఆలయం. ఈ ఆలయం చాలా ప్రత్యేకమైన ఆలయం. నేను అది ప్రతి ఒక్క ఆలయం అడ్రస్ పెడుతున్నాను, కానీ చివరిలో పెడుతున్నాను. చాలా మంది అయితే చివరి వరకు వీడియో చూడట్లేదని నాకు అర్థమవుతుంది. వీడియోలు అయితే చివరి వరకు చూడండి. ఇప్పుడైతే ఈ ఆలయం వచ్చేసి వేములవాడ నుండి మనం కొండగట్టు వెళ్ళే మార్గంలో ఈ ఆలయం ఉంటుంది. చాలా మంది భక్తులు అయితే వస్తున్నారు, మేము చూస్తున్నారు వెహికల్లో. వాళ్ళ కోరికలు నెరవేరడంతో ఇక్కడికి వచ్చి వంట చేసుకొని తిని వెళ్తుంటారంటే స్వామివారి దగ్గర. చాలా పవర్ఫుల్ టెంపుల్. నేను కూడా చాలా రోజుల నుండి అనుకుంటున్నాను స్వామివారి దర్శనం చేసుకోవాలని. ఇప్పుడైతే వీలైంది, వచ్చాను. తర్వాత ఇప్పుడు స్వామివారి గురించి అయితే మనం ముందుకు వెళ్ళాక తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా వివరాలు ఉంటాయి. మధ్య మధ్యలో అడుగుతున్నారు నన్ను. చివరి వరకు వీడియో చూస్తేనే అర్థమవుతుంది. మనం వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఇక్కడ నుండి ఫోటో
ఇక్కడ ఆదివారం, బుధవారం రోజు స్వామివారి దర్శనానికి చాలామంది భక్తులు వస్తుంటారండి. చూస్తున్నారుగా ఎంతమంది భక్తులు ఉన్నారో. ఇక్కడ వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరడంతో ఇక్కడ వంట చేసుకొని తిని వెళ్తుంటారు. రూములు కూడా ఉంటాయండి.
మనం ఇప్పుడు లోపలికి రాగానే ఇక్కడ కోనేరు అండి స్వామివారిది. చాలా మంది భక్తులు ఇందులో స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనకు కింది భాగంలో ఇక్కడ స్వామివారి ఆలయం ఉంది. రోజు రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తారు. ప్రత్యేకమైన మొక్కులు ఏమైనా ఉంటే అక్కడ కొండపైకి వెళ్ళి మొక్కులు చెల్లించుకుంటారండి. ఇప్పుడైతే స్వామివారిని చూద్దాం రండి. స్వామివారిని అయితే చూద్దాం రండి. స్వామివారి దర్శనం చేసుకుందాం.
మర్చార్ముచ్చిందమాన్హం నమో నారసింహాయ పురుషాయ మహాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవింద.
ఇక్కడ స్వామివారిని అయితే దర్శించుకున్నాం కదా. ఇప్పుడైతే మనం కొండపైకి వెళ్ళి ఆ స్వామివారిని కూడా దర్శించుకుందాం. ఇక్కడ కోతులు అయితే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మీరు వస్తే చాలా జాగ్రత్తగా రండి, ఎందుకంటే చాలా ఇబ్బంది. పాపం వాటి స్థానాలకు మనం వచ్చినాం కాబట్టి మనదే తప్పు. ఇప్పుడు ఇక్కడ చాలా మంది భక్తులు ఏంటి అంటే వాళ్ళు వంటలు చేసుకొని తిని వెళ్తుంటారండి. చాలా పవర్ఫుల్ టెంపుల్, మిస్ అవ్వకుండా చూడాల్సిన వీడియోనండి. ముందుకు వెళ్దాం రండి. స్వామివారి ఆలయానికి అయితే చేరుకోవడానికి అయితే ఇట్లా చాలా మంది భక్తులు మెట్ల మార్గాన్ని అయితే వెళ్తారు. చూడండి, చాలా వరకు ఉంటాయి మెట్లు.
ఇప్పుడు వెళ్తున్నారు చాలా మంది భక్తులు స్వామివారి ఆలయం దగ్గరికి. నడవలేని వారికైతే మన వెహికల్లో వెళ్ళడానికి ఇలా దారి ఉంది. సగం వరకే ఉంటుందండి, మళ్ళీ సగం వరకు మళ్ళీ మెట్లు ఉంటాయి అటునుండటు. ముందుకు వెళ్దాం పదండి.
ఇక్కడ నుండి అయితే తప్పకుండా మనం మెట్లు ఎక్కాల్సిందేనండి. 50 మెట్ల వరకు ఉంటాయి. మనకు కింద నుండి అయితే సుమారు 300 పైనే మెట్లు ఉంటాయి. మేము వచ్చిన రోజు ఆదివారం కావడం వల్ల చాలామంది భక్తులు అయితే స్వామివారి దర్శనం కోసం వస్తున్నారు. చాలామంది ఇక్కడ పుట్టు వెంట్రుకలు కూడా తీస్తారండి స్వామివారి దగ్గర. ముందు ఇంకొన్ని విషయాలు అయితే ముందుకు వెళ్ళాక తెలుసుకుందాం మనం. ఇప్పుడైతే ఆలయం దగ్గరికి చేరుకున్నామండి. ఆలయం అయితే చాలా అద్భుతంగా కనబడుతుంది.
ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు గరుత్మంతుడు, అలాగే హనుమంతుల వారు. ఇప్పుడైతే మనం గరుత్మంతుడిని అయితే చూడొచ్చు స్వామివారిని. ఇక్కడ హనుమంతుల వారిని చూడొచ్చు. మేము వచ్చే టైంకి అయితే అర్చకులు అయితే రాలేదు, 9 అవుతుందని చెప్పారు. ఇప్పుడు చాలా మంది భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు స్వామివారి దర్శనం కోసానికి. అయితే ఒకసారి కొన్ని విషయాలు మనం ముందుకు వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ అల్లుబండ అనేది ఉంది, వాళ్ళైతే పడుతున్నారు. ఒకసారి చూద్దాం రండి. ఒకసారి అయితే నేను అల్లుబండనైతే అయితే ట్రై చేస్తా, మరి నా కోరిక నెరవేరుతుందా లేదా అనేది చూద్దాం.
అలాగే సార్.
ఎట్లా చెప్పండి ఒకసారి. ఎలా ఇది?
ఏడుకోండి స్వామి చేసి.
అమ్మ, ఇది ఏం లేస్తుంది నాకు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై.
అమ్మతోడు, ఇది చాలా బరువు ఉన్నది, లేస్తలేదు.
సోయత్తు లైవ్ నడు
అమ్మో, నాకైతే లేవట్లేదు, ఎనర్జీ కూడా లేదు, అంత ఎనర్జీ.
నటే జోక్.
ఒకసారి ఎవరన్నా ట్రై చేస్తారు చూద్దాం. నువ్వు ట్రై. ఇప్పుడు ఈ బాలుడ అయితే ట్రై చేస్తున్నాడు, పాపం నాకే లేవలేదు, ఈయనకేం చేస్తుంది. తిన్నావా చిన్న? తినొచ్చినవా? తిండే డైరెక్ట్ చేతితోనే లేవట్టిండు.
అబ్బా, వెరీ గుడ్, సూపర్.
ప్రధాన ఆలయంకు కింది వైపు అయితే ఇక్కడ కూడా స్వామివారు ఉన్నారండి, స్వయంభూ. ఇక్కడ లాకేష్ ఉంది. ఇందులో నుండి చూస్తే మనకు స్వామివారు కనిపిస్తున్నారు. అది గమనిస్తే కనబడుతున్నారు స్వామివారు, చాలా అద్భుతంగా ఉన్నారు చీకట్లో కూడా.
ఇక్కడనైతే ధ్వజస్తంభం చూడండి, చాలా పురాతనమైనది మనకు కనబడుతుంది. ఇక్కడ కిందనైతే ఇలా ఉంది. చుట్టూ వ్యూ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడే అర్చకుల వారు అయితే వచ్చారు. మరి స్వామివారి వివరాలు చెప్తారా లేదా అనేది కొంచెం ముందుకు వెళ్ళాక తెలుసుకుందాం స్వామివారి దర్శనం తర్వాత.
ఇక్కడ ముడుపులు, పుట్టు వెంట్రుకలు అయితే ఇలా కట్టేశారు. చూడండి, మొత్తం పుట్టు వెంట్రుకలే. పుట్టు వెంట్రుకలు తీస్తారు ఇక్కడ.
ఇప్పుడు స్వామివారి దర్శనానికి అయితే చూడండి, దగ్గరకు వచ్చాక ఎంతమంది భక్తులు ఉన్నారో. చాలామంది భక్తులు వచ్చారు స్వామివారి దర్శనం కోసానికి అయితే. మనకైతే లోపలికి వెళ్ళాక వీడియోనైతే తీయనివ్వలేదు అండి. లోపలనైతే ఇలా ఉంటుంది. ఇక్కడి వరకు అలో చేశారు, స్వామివారిని చూపించలేదండి.
ఇక్కడ స్వామివారి కోనేరు అండి. స్వామివారి బ్రహ్మోత్సవాలు అప్పుడైతే ఈ కోనేరు నింపుతారు. స్వామివారి ఉత్సవాలకి ఈ నీరునే వాడతారండి. చాలా అద్భుతమైన ఆలయం. ఈ ఆలయం చాలా పవర్ఫుల్ టెంపుల్ కూడా. చాలా మంది భక్తులు ఈ ఆలయానికి అయితే వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం అర్చకుల వారిని అయితే ఇక్కడ స్వామివారి వివరాల గురించి అయితే అడిగాము. కాకపోతే ఇక్కడ చాలా మంది వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరడం వల్ల స్వామివారికి తమ అది కోరికలు ఏవైతే ముడుపులుగా అప్పచెప్పాలనుకున్నారో అలా స్వామివారికి అర్పించుకోవడానికి చాలా మంది భక్తులు అయితే వచ్చారు. అందుకే కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పారు అర్చకులైతే. అయితే స్వామివారు అయితే 300 సంవత్సరాల క్రితం కలలో కనిపించి నేను గుట్ట పైన ఉన్నాను విగ్రహ రూపంలో అని చెప్పారట స్వామివారు. అప్పుడు వాళ్ళు వచ్చి చూడగా నేను ముందు చెప్పాను, కొంచెం ముందు భాగం అక్కడ కింది భాగం అని. అక్కడ స్వామివారు స్వయంగా వెలిచారండి. అక్కడ లాకేష్ ఉంది. మనల్ని అయితే వీడియో తీయనివ్వలేదు స్వామివారిని, ఫోటో కూడా అలో లేదు స్వామివారిని తీసి చూపించడానికి. సారీ అండి, స్వామివారిని అయితే చూపించలేకపోయాను. మీరైతే డైరెక్ట్గా స్వామివారిని దర్శించుకోవచ్చు. చాలా అద్భుతంగా ఈ మనమైతే చెప్పచ్చు, కోరిన కోరికలు నెరవేర్చే నల్లగొండ నరసింహస్వామి ఆలయం అని చాలా పేరుంది. మీకు కూడా తెలుస్తుంది, మీరు అర్థమవుతుంది భక్తులు ఎంతమంది భక్తులు వస్తున్నారో ఇంత ఎండ ఉండంగా కూడా. అటువంటి స్వామి తప్పకుండా ఈ స్వామివారిని దర్శించుకోండి. నేను చాలా వరకు అడ్రస్ చెప్తున్నాను ఎలా రావాలి అనేది, అయినా కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేస్తున్నారు. చివరి వరకు అయితే వీడియోని చూడండి, చివరిలో చెప్తున్నాను నేను అడ్రస్. ఈ ఆలయం వచ్చేసి మన జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్గొండ గ్రామంలో ఉన్న శ్రీ నల్లగొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము అండి. మనకు వేములవాడ నుండి కొండగట్టుకు వెళ్ళే మార్గంలో ఈ ఆలయం ఉంటుంది. చాలా అద్భుతం. మరొక పురాతనమైన ఆలయంతో మీ ముందుకైతే వస్తాను. మమ్మల్ని అయితే మొన్న వరదవెల్లి ఆలయం అయితే వీడియో తీశాను, చాలా మంది ఆదరించారు మమ్మల్ని. ఇంకాస్త మేము ఇంకా మీ సపోర్ట్తో ఇంకాస్త ముందుకు వెళ్ళాలని ఆ స్వామివారిని అయితే వేడుకుంటున్నాను. మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. మన వీడియోలో ఏమైనా తప్పులు కనుక ఉన్నట్టయితే మన్నించి క్షమించండి ప్లీజ్. మరొక పురాతనమైన ఆలయంతో మీ ముందుకైతే వస్తాను. ఉంటానండి, బాయ్.